నేను ఇవాళ అయితే తులసి గురించి, దాని ప్రాముఖ్యత గురించి, మన హిందూ సాంప్రదాయంలో తులసి ప్రాముఖ్యత అనేది ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. అలాగే మొక్కకి పెరగడానికి కావాల్సిన టిప్స్ కూడా చెప్తానండి. ఇదే ఇవాళ వీడియో అనమాట. ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మొక్క ఇలా గుబురుగా వస్తుంది కదా. రోజు ప్రొద్దుటే అయితే మనం లేచి పూజలు చేస్తాం మన హిందూ సాంప్రదాయంలో. చక్కగా రోజు అనేది నీరు అనేది ఇవ్వకూడదండి పూజ పేరుతోటి. ఒక చిన్న గ్లాసుడు పరిమాణంలో మాత్రమే నీరు ఇచ్చుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి మొక్క అనేది ఇదవ్వకోకుండా ఉంటుంది, వడిలిపోకుండా ఉంటుంది అనమాట. మనకి ఆకులు అనేది రాలిపోతాయి నీరు ఎక్కువైనా కానీ ఎండ ఎక్కువైనా కానీ. కాబట్టి కిరణజన్య సంయోగ క్రియ అనేది తక్కువ జరుగుతుంది. ఇదిగోండి ఇలా హెల్దీగా ఉండడానికి రీజన్ ఏంటంటే నేనైతే రోజు ఒక గ్లాసుడు పరిమాణంలో మాత్రమే నీరు అనేది ఇస్తున్నాను. అలాగే తులసిలో ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయన్నమాట. ఈ తులసి రోజు ప్రొద్దుటే పరగడుపుతో తీసుకోవడం వల్ల జ్వరాలు అలాగే జలుబు కూడా రాకోకుండా ఉంటుంది. కఫ సంబంధ దోషాలు కూడా పోతాయి. ఈ తులసి ఆకులతోటి తేనె కలిపి తీసుకోవడం వల్ల కఫం అనేది పోతుంది. ఇదిగో ఎండలో ఉందండి ఇది, అందుకని చెప్పేసి ఆకులు చూసారా ఎలా ముడతొచ్చేసిందో. మనకేమవుతుందంటే కిరణజన్య సంయోగ క్రియ అనేది సవ్యంగా జరగకపోతే మొక్క అనేది ఏపుగా పెరగదనమాట. అందుకని చెప్పేసేసి ఎక్కువ పర్సెంట్ ఆకుల్ని తీయడం కానీ ఎక్కువ ఎక్కువ తీసేసి మనం చాలామంది మనం ఏం చేస్తామంటే దేవుడికి పెట్టేస్తూ ఉంటాం కదా ఆధ్యాత్మికంగా. అలా కొయ్యకోకుండా జాగ్రత్తగా చూసుకుంటే మొక్క అనేది చాలా హెల్తీగా సర్వైవ్ అవుతుంది. ఇది ఎండలో ఉండడం వల్ల అలా ఆకు ముడత వచ్చేసింది అనమాట. కిరణజన్య సంయోగ క్రియ అనేది జరగట్లేదు. ఇదిగోండి ఇదైతే కృష్ణ తులసి అంటారు. ఈ కృష్ణ తులసిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. ఇది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కఫదోషాలు, జ్వరాలు, అలాగే క్యాన్సర్ సంబంధిత కణాలు, ఇంకా షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. రోజు నాలుగు ఐదు ఆకులు పేరు తీసుకోవాలి. ఆరోగ్యం పేరు మీద మొత్తం చెట్టు అంతా అయితే కోసేయకూడదు. మట్టి అయితే మాత్రం కొంచెం మూడు నాలుగు రోజులకి మాత్రమే నీరు ఇచ్చుకోండి. మట్టి కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు, కానీ మట్టిని మనం మిశ్రమం కలుపుకునేటప్పుడు కొంచెం అంత ఇసుక, కొంచెం అంత వేప పిండి వేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో వచ్చే ఫంగస్లు అనేవి రావు. ఇసుక వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది మనకి వేరు బాగా పోసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చూసారు కదా, ఇలా తడి తడిగా ఉంది. కొన్నిట్లో అయితే తడి లేదనమాట, ఎండలు కదా అందుకని చెప్పేసేసి. ఇదిగోండి తులసి ఆకులను అయితే ఇక్కడ వరకు అయితే తీసుకుంటూ ఉండాలి. నాలుగు ఐదు ఆకుల వరకు తీసుకుని అయితే మనం దేవుడికి అనేది పెడుతూ ఉంటాము. చూసారు కదా, ఇలాగైతే కట్ చేసుకుని చేసుకోవాలి. అంతేగాని ఆకులు ఆకులు కోసేస్తే మొక్క అనేది సర్వే అవ్వదు. అలా తీయడం వల్ల కొత్త కొమ్మలు రావడానికి అవకాశం ఉంటాయి. ఇదిగో పువ్వులు వచ్చినాయి కదా. ఈ శీతాకాలంలో మొక్క అనేది చాలా స్లోగా సర్వైవ్ అవుతుంది. కాబట్టి మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటే మొక్క అనేది అంత వేపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. చూసారు కదా, నాకు ప్రతి కుండీలో కూడా ప్రతి ఒక్కొక్క మొక్క కంపల్సరీ ఉంది. ఎందుకంటే నేను తీసుకోలేదు, నేను ఎక్కువ పూజ చేసుకుంటా కాబట్టి పూజకు అవసరం అని ఉంచేసాను. అందులో వచ్చేది ధనుర్మాసం కదా, ధనుర్మాసంలో విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి నేను ఈ మొక్కలు అనేది ఉంచేసుకున్నాను. ఎలాగో గార్డెన్లో కూరగాయ మొక్కలు కానీ అవి కానీ నేను ఇంకా పెద్దగా పెట్టలేదు కాబట్టి తులసి అన్న ఉంచుకుందామని చెప్పేసి అయితే ఇలా ఉంచేసాను. దీనికి ఎక్కువ ఫర్టిలైజర్స్ అలాగే ఏమీ ఇవ్వనవసరం లేదండి. మనం మామూలుగా నీరు ఇస్తే సరిపోతుంది. మనం నేలలో కలిపినప్పుడు కౌడంగ అలాంటివి కలుపుతాం కదా, అవి ఉండొచ్చు, ఏమీ అవ్వదు. ఈ వచ్చిన మొక్కలో వచ్చినటువంటి పువ్వు ఉంది కదా, ఈ పువ్వుల్ని కూడా ఇప్పుడు ఏమీ తుంపకూడదు. మామూలుగా అయితే మార్చి నుంచి అయితే తీసుకోవచ్చు ఈ పువ్వు అనేది. అప్పుడు మార్చి నుంచి తీసి మనం ఎక్కువ మొక్కలు అనేది ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. ఆ విత్తనాలు అనేది తీసి వేసుకుంటే మనకి కొత్త మొక్కలు అనేది సర్వే అవుతాయి. ఈ కృష్ణ తులసిలో అయితే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. కృష్ణ తులసిలో అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. తులసిలో అయితే చాలా రకాలు ఉన్నాయి. ఈ మన దగ్గర అయితే కృష్ణ తులసి, లక్ష్మీ తులసి మాత్రమే ఉన్నాయి. మింటు తులసి ఉంటుంది. అలాగే ఇంకా నాకు చాలా పేర్లు అయితే తెలియదు కానీ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. ఏడెనిమిది రకాల వరకు అయితే నాకు చెప్పారు తులసిలో రకాలు. ఇంకో చూసారు కదా, మొక్కలు అయితే చాలా ఏపుగానే ఉంటాయి నా గార్డెన్లో అయితే. మీరు కూడా అలాగా ట్రై చేయండి. మెయిన్ ఏంటంటే నీరు ఎక్కువ ఇవ్వకండి. అలాగే పూజ పేరుతోటి పసుపు కుంకాలు, పువ్వులు, అలాగే అగరపుల్లలు అనేది ఓ దేవ మొక్క దగ్గరగా పెట్టకుండా ఆ వేడికి అనేది మొక్క తట్టుకోలేదు. సూర్యరశ్మి కూడా ఎక్కువ తట్టుకోలేదు అనమాట తులసి అనేది. అందుకని చెప్పేసి షేడ్లో ఉండేలాగా అయితే చూసుకోండి. మొక్క సాధ్యమైనంత వరకు మూడు వందల అరవై ఐదు రోజులు అంటే మనకు సంవత్సరం మొత్తం కూడా ఏపుగానే ఉంటుంది. కాబట్టి ఎండకి అనేది ఎక్కువ తగలమాకండి. ఇదిగోండి, ఇది ఎండలో ఉందన్నమాట, ఫ్రిడ్జ్ డబ్బులో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎండలో ఉండడం వల్ల ఇలాగ ఆకులని వడిల్చేస్తుంది. ఆకు అనేది లేనప్పుడు ఏమవుతుందంటే ఆకుల్లో నుంచే కదా ఆహారాన్ని తీసుకుని మొక్క అనేది పెరుగుతుంది. అప్పుడు కిరణజన్య సంయోగ క్రియ అనేది దానికి తక్కువ అయిపోయి ఆహారం తీసుకోకపోవడం వల్ల మొక్క అనేది డల్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇదే మీకు నిదర్శనం. కాబట్టి మొక్క పెంచుకునే విధానమే మనం మెయిన్ అండి చేసే తప్పు. మొక్కకి రోజు నీరు ఇవ్వకూడదు, అలాగే ఎక్కువ పర్సెంట్ ఎండకు ఉండకూడదు, అలాగే ఆకులన్నింటినీ కూడా అస్తమాటు కట్ చేసేస్తూ ఉండకూడదు. మార్చి నుంచి కటింగ్స్ ఇచ్చుకోవచ్చు. ఈ శీతాకాలం అసలు మొక్కని అనేది తుంపకూడదు అనమాట. తుంపుకున్న రెండు మూడు ఆకులు ఒక పక్క నుంచి అలాగా తీసుకోవాలన్నమాట దేవు దేవుడికి అది పెట్టాలి అనుకున్నప్పుడు. ఈ వచ్చినటువంటి పువ్వుల్ని కూడా అయితే తీసుకోకూడదు. ఇప్పుడు పువ్వుల్ని కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది పెరుగుదల తగ్గిపోతుంది. శీతాకాలం అసలే చలిగా ఉంటుంది కదా, ఈ చలికి మొక్క అనేది ఇంకా ఇది అవుతుంది. మనకి పగలు వేడి అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి కిరణజన్య సంయోగ క్రియ అనేది జరగాలి అంటే కొంచెం షేడ్కి అలాగే ఉండాలి. ఈ చలికి కూడా ఈ తులసి మొక్క అనేది పెరుగుదల తక్కువ ఉంటుంది. ఇదిగోండి, నేను ఇలా గ్రో బ్యాగ్లో ఇచ్చాను. నా గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, అంతా ఇవే. ఎందుకు ఉంచేసాను అంటే నేను ఏమీ కూరగాయ మొక్కలు పెద్దగా పెట్టలేదు కాబట్టి ఈ మొక్కలన్నీ ఉంచేసాను అనమాట.
చూడండి గార్డెన్లో అయితే ఎన్ని మొక్కలు ఉంటాయో. మన గార్డెన్లో ఇలా పెంచుకున్నాం అనుకోండి, మనం కొంచెం సేపు అలా వెళ్ళి కూర్చున్నా ఆ వాసన అనేది పీల్చి మనకి ఎంతో కొంత శ్వాస అనేది దానికి సంబంధించిన రుగ్మతలు అనేవి రాకోకుండా ఉంటాయని చెప్తారనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇవన్నీ ఉంచేసుకున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. ఇదిగో గార్డెన్ నిండా పైన కానీ కింద కానీ తులసి ఉంటుంది. తులసి ఉండకూడదు ఎక్కువ అనేసి చెప్తారు నాకు, కానీ నాకు ఎందుకో తులసి పెరుగుతున్నప్పుడు దాన్ని తీయడం, నిద్రపుచ్చేయడం అనేది ఎందుకో ఇష్టం ఉండదు. కంపల్సరీ మనం తులసి పెట్టుకునేటప్పుడే ఇసుక అయితే కలుపుకోండి. ఇసుక కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే వేరు వ్యవస్థ అనేది చాలా దృఢంగా పెరిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ పువ్వు చూసారా, చక్క మంచి పర్పుల్ కలర్లో అలా ఉందన్నమాట. దీంట్లో కూడా గింజలు ఉంటాయి, అవి తోటకూర గింజల్లాగా ఉంటాయి అన్నమాట. ఆ సీడ్స్ని మనం మార్చి తర్వాత అయితే తీసుకుని నారులాగా పోసుకోవచ్చు. అప్పుడు ఒక మొక్క కూడా రాదు అనేది ఉండదండి. తులసి ఊరికూరికే జర్మినేషన్ అవుతుంది. ఇదిగోండి ఇలా కుండీల్లో చూసారు కదా, నేను డిఫరెంట్ డిఫరెంట్ కుండీల్లో అయితే పెంచాను. అది మీరు గమనించినట్టయితే మీకు తెలుస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Thank you so much.